Welcome back to our channel. Friends, మనకైతే 2008 DSC అభ్యర్థుల కోసం ఒక అప్డేట్ అవుతుంది మన దగ్గర. ఓకే, మన ఛానల్కు చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఫస్ట్ నుండి చివరి వరకు చూసినట్టయితే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ప్రతి జాబ్ నోటిఫికేషన్ పైన మీకు తెలుస్తుంది. అలాగే రిక్రూట్మెంట్ దశలో ఉన్న ప్రతి నోటిఫికేషన్ సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా నేను ప్రతి రోజు మీకు వీడియో రూపకంగా చెప్తూనే ఉన్నాను. ఓకే, ఈరోజు చూసినట్టయితే ప్రధానమైన ఉద్యోగ అప్డేట్ ఏంటంటే 2008లో మెగా DSC అనేది పడింది. చాలామందికి తెలుసు. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 51,000 పోస్టులతోనే భారీ DSC ఇచ్చిండు. ఆ భారీ DSCలో చాలామందికి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఎస్జిటి అవకాశం ఉంది చాలామందికి. సో దాని కారణంగా చాలామంది ఏంటంటే అప్పుడు మెరిట్లో స్కూల్ అసిస్టెంట్కి వెళ్ళి ఎస్జిటికి కూడా సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వలేదు కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని వేకెన్సీస్ లేక, కొన్ని పోస్టుల సర్దుబాటు సరిగా కాక చాలా ప్రాబ్లం అయిపోయింది. ఆ టైంలో వాళ్ళు కోర్టులో న్యాయపరమైన పోరాటం దిగిండ్రు. ఎట్లా అంటే మేము కూడా మెరిట్లో ఉన్నాం, మాకు న్యాయం చేయండి అని పాపం వాళ్ళు 2008కి వెళ్ళి బాగా స్ట్రగుల్ అయినరు. వాళ్ళు చాలా న్యాయ పోరాటాలు చేశారు. అయితే రేవంత్ రెడ్డి ఎలక్షన్ టైంలో వాళ్ళకు హామీ ఇవ్వడం జరిగింది, మీకు ఖచ్చితంగా నేను న్యాయం చేస్తానని చెప్పేసి. దాని కారణంగా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. అయితే వాళ్ళకు పూర్తి స్థాయి పర్మనెంట్ ఉద్యోగాలు అయితే ఇవ్వలేదు. 2008 DSC వాళ్ళకు కాంట్రాక్ట్ బేసిక్న వాళ్ళు తీసుకోవడం జరిగింది. కాంట్రాక్ట్ బేస్ అంటే మరి ఎన్ని ఇయర్స్ ఉంటుందో తెలియదు. సో మరి వాళ్ళను కాంట్రాక్ట్ బేస్ని అయితే తీసుకున్నారు. మొత్తం 1399 మంది అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. చాలామంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ జిల్లా DEO ఆఫీసులలో కంప్లీట్ చేసుకున్నారు. మరి వాళ్ళ పోస్టింగ్ ఇస్తారని చెప్పేసి 2 months 3 months నుండి నాన్స్తో ఉన్నారు. వాళ్ళకి ఎక్కడ కూడా పోస్టింగ్ ఇంతవరకు అలాట్ చేయలేదు. చాలామంది అదే సఫర్ అవుతున్నారు. ఏంది అని చెప్పేసి మొన్న రీసెంట్లీ ఒక పేపర్లో అయితే వాళ్ళు బాగా నిరసన చేసినట్టు ఒక న్యూస్ అయితే ఫోకస్ అయింది. దాని కారణంగా ప్రభుత్వం స్పందించింది. ప్రభుత్వం స్పందించి 2008 DSC వాళ్ళకు అతి త్వరలో మేము మిమ్మల్ని నియామక పత్రాలు అంటే మిమ్మల్ని ఎక్కడ స్కూల్ ఉంటే ఆ స్కూల్లో మిమ్మల్ని అలాట్ చేసేస్తాము, మీకు ప్లేస్మెంట్ ఇస్తామని చెప్పేసి అన్నారు. సో వాళ్ళకైతే రేపు లేదా ఎల్లుండి వరకు అయితే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా స్కూల్స్లోకి వాళ్ళను పంపించే అవకాశం అయితే ఉంది. వాళ్ళకు ప్లేస్ అలాట్మెంట్ చేసే అవకాశం ఉంది స్కూళ్ళలో. సో 2008 DSC వాళ్ళకైతే ఇది ఒక మంచి శుభవార్త. మీరు ఇన్ని రోజులు ఫైట్ చేసినందుకైతే మీకు ఖచ్చితంగా కాంట్రాక్ట్ బేస్న మీకు ఉద్యోగాలు అయితే ఇచ్చినారు రేవంత్ రెడ్డి. ఓకే అండి, ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకోటి ఏంటంటే 2024 DSCలో చాలామంది స్పోర్ట్స్ కోట కింద చాలామంది రిక్రూట్మెంట్ అయ్యే అవకాశం ఉండే. అయితే చాలా ప్రాబ్లం ఏమైందంటే స్పోర్ట్స్ కోటాలో చాలామంది ఫేక్ సర్టిఫికెట్స్ కొన్ని సృష్టించి ఫేక్ డాక్యుమెంట్స్తోని ఉద్యోగాలు పొందినారని చెప్పేసి భారీ ఎత్తున ఆరోపణలు రావడం కారణంగా ఏమైపోయిందంటే మళ్ళొకసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయాలని అభ్యర్థులకి ప్రధానమైన డిమాండ్ రావడం కారణంగా పాఠశాల విద్యాశాఖ చైర్మన్ అయిన మన కమిషనర్ అయిన ఈవి నరసింహారెడ్డి మళ్ళొకసారి సర్టిఫికేట్ వెరిఫికేషను ఖచ్చితంగా చేయండి అని చెప్పేసి మళ్ళీసారి అనడం జరిగింది. తద్వారా ఈ స్పోర్ట్స్ కోట కింద 2024లో రిక్రూట్మెంట్ అయిన వాళ్ళు మళ్ళొకసారి వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయి ఇప్పటికీ దగ్గర దగ్గర ఒక 15 డేస్ అవుతుంది. వాళ్ళకి ఇంతవరకు మళ్ళీ స్కూల్స్ అలాట్ చేయలేదు. సో వాళ్ళు కూడా ఫైట్ చేస్తున్నారు, మాకు త్వరగా మమ్మల్ని నియామక పత్రాలు ఇచ్చి మమ్మల్ని త్వరగా స్కూళ్ళలో పంపించేయండి అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. సో దీన్ని కూడా వాళ్ళు 2-3 రోజులలో ఈ పీటీ టీచర్ల యొక్క సమస్యలు కూడా కంప్లీట్ చేస్తాము, వాళ్ళని కూడా స్కూళ్ళల్లోకి అలర్ట్ చేసేస్తాము, వాళ్ళు కూడా ప్లేస్మెంట్ చూపిస్తామని చెప్పేసి కూడా ఒక ప్రధానమైన వార్త అయితే రావడం జరిగింది. ఇంకో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే చాలామంది డిఎస్సిలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్సే కావచ్చు, అదేవిధంగా హెచ్జిటీలే కావచ్చు, వీళ్ళందరికీ రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిపోయింది, వాళ్ళందరూ హాయిగా జాబ్ చేసుకుంటున్నారు. కానీ పీటీల యొక్క సమస్య చాలా జటిలంగా ఉంది వాళ్ళకి. ఎందుకంటే చాలామందికి మెరిట్ లిస్ట్లో ఉండి కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్లో చాలామందికి డాక్యుమెంట్ వెరిఫికేషన్లో ఏమైపోయిందంటే కొంతమంది ఫేక్ సర్టిఫికేట్ తీసుకొచ్చుకోవడం వల్ల రియల్ అభ్యర్థులు రియల్గా పాపం కష్టపడి మెరిట్లోకి వచ్చి వాళ్ళ దగ్గర అన్నీ కూడా ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళకి కొంచెం అన్యాయం జరిగిందని చెప్పేసి వాళ్ళ ప్రధానమైన డిమాండ్గా వినబడుతుంది. సో ఏదేమైనా ఇప్పుడు మొన్న జరిగిన రీసెంట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో అయినా కరెక్ట్ అభ్యర్థులు ఎన్నికవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓకే అండి. ఇంకోటి ఏంటంటే గ్రూప్ 4 గురించి చాలామంది అడుగుతున్నారు. గ్రూప్ 4 ఏం అడుగుతున్నారంటే, అన్న గ్రూప్ 4 డౌన్ మెరిట్ లిస్ట్ ఉంటుందా అంటున్నారు. ఖచ్చితంగా గ్రూప్ 4 డౌన్ మెరిట్ లిస్ట్ కోసం ప్రభుత్వం ఒక ఆలోచన అయితే చేస్తుంది. ఎందుకంటే గ్రూప్ 4లో కాదు, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఇవి మెయిన్ ఇంపార్టెంట్ అయిన పోస్టులు. ఈ 4 పోస్టులలో ఈ 4 కేటగిరీ ఎగ్జామినేషన్ల చాలామంది అభ్యర్థులు ఎగ్జామ్ రాస్తూ ఉంటారు. ఇప్పుడు గ్రూప్ 1 వచ్చేసి 560 పోస్టులు, గ్రూప్ 2 వచ్చేసేమో 780 పోస్టులు, అదేవిధంగా గ్రూప్ 3 వచ్చేసి 1400 పోస్టులు, ఇప్పుడు గ్రూప్ 4 వచ్చేసి 8180 పోస్టులు. అంటే ఇక్కడిక్కడనే చూసినట్టయితే దగ్గర దగ్గర మనకు ఒక 11-12 వేల పోస్టులు ఉన్నాయి. ఈ 11,000 పోస్టుల చాలా బ్యాక్లాగ్ మిగిలిపోయే అవకాశం ఉన్నది ఈ పై నుండి కింది వరకు 1 to 4 వరకు. సో ఎక్కడ కూడా బ్యాక్లాగ్ లేకుండా ఖచ్చితంగా అందరికీ కూడా అర్హులైన మెరిట్లో ఉన్న ప్రతి అభ్యర్థికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి క్యాబినెట్ ఉప కమిటీ అయితే ఒకటి వేసిందని చెప్పేసి మొన్న పేపర్లో వచ్చింది. సో ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తుందంట. ఎందుకంటే ప్రతి నోటిఫికేషన్లో కూడా ఇలా బ్యాక్లాగ్ పోస్టులు మిగలడము, అవి మిగిలేది కూడా చాలా ఎక్కువలో లేవు, కేవలం మిగిలేది ఒక అరకొర 1000, 2000. ఇవి కూడా మళ్ళీ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే రోస్టర్ విధానం తీసినప్పుడు కూడా ఎక్కువగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ వాడడానికి అవకాశం లేదు ఇండెట్లో. సో దీనికి ప్రాబ్లం అవుతుంది కాబట్టి ప్రభుత్వం ఏం చేస్తుందంటే తదుపరి డౌన్ మెరిట్ లిస్ట్ ఉన్న వాళ్ళతో రింపే ప్రయత్నం అయితే చేయాలనే ఆలోచనతో ప్రభుత్వం ఉన్నట్టుగా మనకైతే ఒక వార్త అయితే కథనం బయటకు వచ్చింది. దాన్ని బట్టి చూస్తే గ్రూప్ 4 డౌన్ మెరిట్ లిస్ట్ ఉంటుంది ఖచ్చితంగా. మీరు ఉండదని కొంతమంది నా వీడియోలో కామెంట్ చేస్తున్నారు. ఓకే, ఉండకపోయి ఉన్నా కానీ మరి పోస్టులు పక్కగా పెట్టేసుకుంటే గవర్నమెంట్కి ఏమైనా లాభం ఉంటుందా? మీరు చెప్పండి. అవి తీసుకొచ్చి అవి చాలా ఇప్పుడు ఉన్న వివిధ ప్రభుత్వ శాఖలల్లో చాలా కింది స్థాయి ఉద్యోగాలు గ్రూప్ 4 అంటే కింది స్థాయి అంటే కింది స్థాయి. ఇప్పుడు కలెక్టర్కి వెళ్ళి చూసుకుంటే, కలెక్టర్ స్థాయికి వెళ్ళి చూసుకుంటే మధ్యలోకి వెళ్ళి అన్ని ఫిల్టర్ చేయంగా చివరి వరకు ఉన్న ఉద్యోగాలే గ్రూప్ 4. ఇప్పుడు కింద సబార్డినేట్ అంటే అటెండరు స్థాయి కంటే కొద్దిగా పెద్దది ఇది, అంతే. ఆఫీస్ బాయ్, అటెండర్ లాంటి కంటే ఇది కొద్దిగా పెద్దది గ్రూప్ 4. ఈ గ్రూప్ 4 అన్నిటికంటే చిన్న పోస్టు. మరి ఇది తీసుకొచ్చి గ్రూప్ థర్డ్లో కలిపితే 3 పేపర్లు రాస్తారా ఈ యొక్క గ్రూప్ 4 పోస్టులని? కష్టం కాబట్టి దేని క్యాటర్ దానికి ఉంటుంది. గ్రూప్ థర్డ్ అనేది కేవలము హెచ్ఓడి ఆఫీసులలో ఉండే జూనియర్ అసిస్టెంట్లు. గ్రూప్ 4 అనేది మండల స్థాయి వరకు జూనియర్ అసిస్టెంట్స్ అనమాట. ఎంపీడీఓ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు, మనకి హెల్త్, వివిధ రకాలు హోమ్ అంటే పోలీస్ స్టేషన్ల, ఇప్పుడు కమిషనర్ ఆఫీసులల్లో, ఎస్పీ ఆఫీసులల్లో, డిఎస్పీ ఆఫీసులలో కూడా జూనియర్ అసిస్టెంట్స్ ఉంటారు. అలాంటి స్థాయి చిన్న స్థాయి పోస్టులు అనమాట. సో వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్యాక్లాగ్ పెట్టదు గవర్నమెంట్ అని చెప్పేసి నేను అనుకుంటున్నా. వాటిని డౌన్ మెరిట్ లిస్ట్ ఇచ్చి ఖచ్చితంగా ఉద్యోగాలు ప్రతి ఒక్కరికి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరైతే నెగిటివ్ థాట్తో ఉండకండి, పాజిటివ్ థింక్తో ఉండండి. ప్రతిదీ కూడా అవుతుంది అనుకుంటే అవుతుంది, కాదు అనుకుంటే కాదు. ఇప్పుడు చాలామంది కూడా చూడండి, ఈ మనకు డిసెంబర్ 4వ తారీఖు నాడు వీళ్ళకు నియామక పత్రాలు ఇస్తున్నారు. ఎవరికి? గ్రూప్ 4 వాళ్ళకి. ఈ నియామక పత్రాలు ఇచ్చిన తర్వాత ఒక లెక్క తెలుస్తుంది. అంటే 8180 పోస్టులల్లా ఎన్ని పోస్టులు మళ్ళీ ఖాళీగా ఉన్నాయి, ఎన్ని పోస్టులకు అభ్యర్థులు జాయిన్ కాకుండా ఖాళీగా ఉన్నాయి, ఎన్ని బ్యాక్లాగ్లోకి వెళ్తున్నాయి అని ఒక లెక్క తెలుస్తుంది. ఆ లెక్క తెలిసిన తర్వాత ఆ లెక్క ప్రకారం ఇప్పుడు 2000 తెలుస్తుందా, 2500, 3000 తెలియదు. ఒక లెక్క తెలిస్తే దాన్ని బట్టి మళ్ళీ అభ్యర్థులు ఫైట్ చేస్తారు గవర్నమెంట్ పైన. ఖచ్చితంగా మాకు ఇన్ని పోస్టులు మిగిలినాయి, సో మాకు ఖచ్చితంగా న్యాయబద్ధంగా మళ్ళీ మాకు డౌన్ మెరిట్ లిస్ట్లో ఉద్యోగాలు ఇవ్వండి అని ఫైట్ జరుగుతుంది. సో అప్పటి వరకు వెయిట్ చేయండి, ఎందుకంటే డౌన్ మెరిట్ లిస్ట్ ఖచ్చితంగా ఇవ్వాలి. వాళ్ళు కూడా మెరిట్లో ఉన్న వాళ్ళే కదా, వాళ్ళు కూడా కష్టపడి చదివిన వాళ్ళే కదా, వాళ్ళు కూడా నోటిఫికేషన్ ఫస్ట్ నుండి చివరి వరకు ఎంతో కష్టపడి ఎన్నో అంటే రాత్రులు పగలు అనుకుంటే తేడా లేకుండా కష్టపడి చదివి మెరిట్లో ఉన్న పిల్లలే. వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగాలు ఇస్తే ఒక 2 నుంచి 3 వేల కుటుంబాలు హాయిగా హ్యాపీగా జీవితాన్ని లీడ్ చేస్తాయి కదా. సో ప్రభుత్వం అయితే నేను అనుకుంటున్నా ఆలోచన చేస్తుంది, ఖచ్చితంగా డౌన్ మెరిట్ లిస్ట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయాలి, ఖచ్చితంగా చేయాలి. దానికోసం ఒక ఉద్యమం కూడా చేయాలి, దానికోసం ఒక నిరసన కార్యక్రమాలు కూడా చేయాలి. ఖాళీగా కూర్చుని ఉంటే కాదు. ఎందుకంటే ఇప్పుడు గ్రూప్ 2 ఎగ్జామ్ అయిపోయినాక చూడండి ఎక్కడెక్కడ బ్యాక్లాగ్ పోస్టులు మిగిలిపోయినా మళ్ళీ వాటి గురించి ఒక పెద్ద నిరసన కార్యక్రమాలు జరుగుతాయి చూడండి. ఎందుకంటే గ్రూప్ 2 ఉంది కాబట్టి ఇప్పుడు గ్రూప్ 4 రాసే వాళ్ళే గ్రూప్ 2 రాస్తారు, గ్రూప్ 3 రాసే వాళ్ళే గ్రూప్ 2 రాస్తారు, గ్రూప్ 1 రాసే వాళ్ళే గ్రూప్ 2 రాస్తారు, DSC రాసిన వాళ్ళు కూడా రాస్తారు. సో ఇక్కడ అందరూ మళ్ళీ ఇటు వస్తున్నారు కాబట్టి అందరికీ కూడా ఈ ఉన్న 15-16 రోజులు చాలా ఇంపార్టెన్స్ డేస్ కాబట్టి చదువుట్లో రివిజన్ చేసే టైంలో కాబట్టి ఎవరు కూడా ఈ డేస్ని డిస్టర్బ్ చేసుకోరు కాబట్టి అందుకని ఎవరు కూడా ఈ గ్రూప్ 2 ఎగ్జామ్లో ఉన్నారు కాబట్టి ఈ గ్రూప్ 4కు బ్యాక్లాగ్ పోస్టుల గురించి ఎవరు మాట్లాడతలేరు. ఆఫ్టర్ డిసెంబర్ ఈ 17th 18th టైంలో మళ్ళీ చూడండి, ఈ ఇష్యూ మళ్ళీ తెర మీదకి వస్తుంది. గ్రూప్ 4లో ఉన్నాయి అన్ని డౌన్ మెరిట్ లిస్ట్లో రింపాలి అని చెప్పేసి మళ్ళీ తెర మీదకి వస్తుంది, మీరు చూడండి. ఓకే, ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you, thank you so much.